శివ శివ శంభో, అఖండ వస్తున్నాడు, శివ తాండవమే. జై అఖండ.
అఖండ అఖండ తాండవం. సో ఫ్యాన్స్కి చాలామందికి డిసప్పాయింట్. ఎందుకంటే ఒక ఫోటో చూపిస్తాను చూడండి. సో సెప్టెంబర్ ఇరవై ఐదున Akhanda 2 రిలీజ్ అవ్వాల్సి ఉంది. సో దానికి కారణం విఎఫ్ఎక్స్. ఈ సినిమా భారీ స్థాయిలో రిలీజ్ అవుతుంది. భారీ విఎఫ్ఎక్స్, భారీ సెట్ వర్క్, భారీ గ్రాఫిక్స్, భారీ సీజీఐ. సో బాలకృష్ణ కెరియర్లోనే అత్యంత హై బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. మనందరికీ తెలిసిందే, పార్ట్ వన్ అఖండ ఉగ్రరూపం, ఈసారి శివతాండవమే. ఎందుకంటే ఈ సినిమా ఆ లెవెల్లో ఉంటుంది. ఒక తెలుగుకే కాదు, హిందీ, తమిళ్, కన్నడ, సో మలయాళం ఇలా నాలుగైదు భాషల్లో ప్యాన్ ఇండియాగా మన సత్తా చాటబోతున్నాం. సో ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుంది. శివతాండవం పక్కా. మీలో చాలామంది ఎప్పుడెప్పుడు థియేటర్లో చూడాలి, ఎప్పుడెప్పుడు మన డైలాగులు, మన Balayya డైలాగ్స్కి విజిల్ వేయాలి, బసవ ఫైటింగ్ చూడాలి, శివతాండవం మొదలవ్వాలి, తమన్ మ్యూజిక్, బాక్స్ ఆఫీస్ బద్దలు, బోయపాటి సీన్ టేకింగ్, సో ఇవన్నీ. సో ఇందులో చాలామంది యాక్టర్స్ ఉన్నారు. ఆది పినిశెట్టి మనందరూ తెలిసిందే, మరియు పార్ట్ వన్లో ఉన్న జగపతి బాబు కూడా ఇందులో ఉన్నారు. సో ఇలా మంత్రాలు ఎలా ఉంటాయి, తంత్రాలు ఎలా ఉంటాయి, సో అవన్నీ మనం చూడబోతున్నాం ఇందులో. సో పార్ట్ వన్లో సైన్స్, ప్రకృతి గురించి చూసాం. ఇది న్యూ. అసలు మనకు తెలిసి ఇందులో వేదాల గురించి చెప్తారా, మన ఆయుర్వేద గురించి చెప్తారా, ఇది ఒక యూనిక్ ఉంది ఇందులో. ఆ యూనిక్ ఏందో మనకు సినిమా చూసినా తెలుస్తుంది, లేదా ట్రైలర్ చూస్తే తెలుస్తుంది. సో టీజర్లో ఆది పినిశెట్టి అఘోర పాత్ర, అంటే సో సారీ మంత్రగాడి పాత్ర చేశాడు. సో అది వేరే లెవెల్ ఉంటుంది. అంటే మరీ అరాచకం, అంటే ఒక మనిషికి మంత్రాలు వేసుడు, ఒక బొమ్మ పట్టుకొని సూదులు పొడుచుడు, ఇలాంటివి ఉంటాయి అనుకుంటా. సో డెఫినెట్గా సెకండ్ హాఫ్లోనే బయటకు వస్తాడు. సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వగానే సెకండ్ Balayya అఘోర బయటకు వస్తాడు. సో మరి అది ఆ లెవెల్లో ఉంటుంది, మరి చూడాలి. సో ఈ సినిమా దాదాపు నూట యాభై కోట్ల బడ్జెట్ అవుతుంది. ఎందుకంటే ఇది ప్యాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటాలి. మీరు ఎంతమంది Balayya ఫ్యాన్సో నాకు తెలియదు. చాలామంది చాలామంది హీరో ఫ్యాన్స్ కూడా Balayya సినిమాలు తప్పకుండా చూస్తారు. మీరు ఈ శివతాండం చూడాలంటే కామెంట్లో జై అఖండ లేదా శివతాండవం మొదలవుతుంది. ఈ సినిమాని నవంబర్లో లేదా అక్టోబర్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది, లేదంటే డిసెంబర్లో పక్క వచ్చే అవకాశం ఉంది. Jai Balayya, Jai Balayya, జై Jai Balayya.